పార్లమెంట్ వేదికగా సాగిన చర్చలో అనూహ్యమైన మలుపులు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య విద్యారంగంపై జరుగుతున్న ప్రసంగాల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో మంజూరైన 17 ప్రభుత్వ వైద్య కళాశాలల అంశం ఇప్పుడు జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఒక బెంగాలీ ఎంపీ నేరుగా సభలో ఈ విషయాన్ని లేవనెత్తడం రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో కూడా కలకలం రేపింది. జగన్ పేరును స్పష్టంగా ఉచ్చరిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ సమయంలో సభలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేశాయి. సాధారణంగా ఇతర రాష్ట్రాల అంశాలపై బెంగాలీ ఎంపీలు ఇంత తీవ్రంగా స్పందించడం అరుదుగా చూస్తుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లోని ఆరోగ్య మౌలిక సదుపాయాల గురించి ఆయన గొంతు ఎత్తడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకేసారి 17 ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదని సదరు ఎంపీ గట్టిగా వాదించారు. అభివృద్ధి అంటే కేవలం కాగితాల మీద చూపించడం కాదు, అది నేల మీద కనిపిస్తున్న భవనాలకు వీరు ఎందుకు చూడలేకపోతున్నారు అని ఆయన ఎదుటి పక్షాన్ని సూటిగా ప్రశ్నించడం గమనార్హం. గత ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ కళాశాలలు ఇప్పుడు రాష్ట్రంలోని సామాన్య విద్యార్థులకు డాక్టర్ అయ్యే అవకాశాన్ని కల్పిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. కేవలం రాజకీయ విద్వేషంతో జగన్ పేరు చెప్పడానికి సంకోచించడం లేదా ఆయన చేసిన పనులను తక్కువ చేసి చూపడం సరైన పద్ధతి కాదని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. బెంగాలీ ఎంపీ తన ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్లోని నాడు నేడు కార్యక్రమం గురించి కూడా ప్రస్తావించినట్టు సమాచారం. ఆసుపత్రులు రూపురేఖలు మార్చడం మరియు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే సంకల్పన జగన్కు మాత్రమే ఉందని ఆయన కొనియాడారు. సభలో జరుగుతున్న వాదోపవాదాల మధ్య ఆయన స్వరం పెంచి మరీ జగన్ తెచ్చిన 17 మెడికల్ కాలేజీలు మీ కంటికి కనిపించడం లేదా అని ప్రశ్నించినప్పుడు సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిని గుర్తించాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ సమస్య మాత్రమే కాదు, దీన్ని దేశంలో ఎక్కడి నుంచి పని జరిగినా దాన్ని అభినందించే సంస్కృతి మనకు ఉండాలని ఆయన సూచించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. జగన్ మోహన్ రెడ్డి అనుచరులు మరియు పార్టీ కార్యకర్తలు ఈ వీడియోలను విస్తృతంగా షేర్ చేస్తూ తమ నాయకుడి కృషిని జాతీయ స్థాయి నేతలు కూడా గుర్తిస్తున్నారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైద్య కళాశాల నిర్మాణం వల్ల వేల సంఖ్యలో ఎంబీబీఎస్ సీట్లు పెరిగాయని, దీనివల్ల పేద విద్యార్థులకు మేలు జరుగుతుందని ఆ ఎంపీ చెప్పిన మాటలు వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయని సామాన్య ప్రజలు అభిప్రాయపడుతున్నారు. పార్లమెంట్లో ఒక బెంగాలీ ఎంపీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చేసిన పనుల గురించి అంత ఆవేశంగా మాట్లాడడం అనేది జగన్ పాలనకు దక్కిన ఒక గుర్తింపుగా భావించవచ్చు. మొత్తానికి ఈ ఉదంతం ఆ పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై కొత్త చర్చకు దారితీసింది. ఒక నాయకుడు దిగిపోయిన తర్వాత కూడా ఆయన చేసిన పనులు ఈ విధంగా వేరే రాష్ట్ర నేతల నోట ప్రశంసలు అందుకోవడం విశేషం.